పరిణామాలేంటి? అసలు తెలంగాణలో కొత్త ప్రభుత్వానికి సంబంధించి మనుగడ సాధ్యమేనా? తెలంగాణలో జరుగుతున్న అసలు సిసలైన వార్తలను ఒకసారి అయితే మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిన్న ఏం జరిగింది అసెంబ్లీ సాక్షిగా? ఒకరిపై ఒకరు విమర్శలు, ఒకరిపై ఒకరు అపండాలు. ఏంది, యాభై సంవత్సరాల పైగా నువ్వు పరిపాలించినావు, నువ్వు చేసింది ఏం లేదురా బై అని వీళ్ళు, లేదు లేదు తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు నువ్వు పనిచేసినావు, నువ్వు చేసింది ఏందిరా బై అని వీళ్ళు. గంతటితోనే అయిపోయింది. అసెంబ్లీ అంటే ఏంటిది? చట్ పూర్తి స్థాయిలో telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు కోట్ల మంది ప్రజల యొక్క సమస్యలను, telangana రాష్ట్రంలో పరిస్థితులను చర్చించాల్సింది పోయి అసెంబ్లీలో జరిగిన విషయాలను మళ్ళీ రాజకీయ విశ్లేషకులని లేకపోతే రాజకీయ మేధావులని ఇతరత్ర వాళ్ళు చెప్తుంటే చాలా ఆశ్చర్యం వేసింది. గిదా telangana, గీ తెలంగాణలో గీదా అసెంబ్లీలు జరిగే తీరు అనేది telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ముక్కున వేలేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. నిజానికి వాస్తవ కోణాన్ని చూస్తే చాలా బాధాకరమైన విషయం అండి. ఎందుకు అంటే రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన పరిణామాలు ఒకే అందుకైతే, ఏర్పడిన తర్వాత ప్రజా సమస్యలు పరిష్కరించాల్సింది పోయి పూర్తి స్థాయిలో కూడా వాయిదా పడ్డ పరిస్థితి అంటే దీనికి దేనికి సంకేతం? ఏ లేదు లేదు మీరు నేను మాట్లాడితే నేను మాట్లాడింది మీరు ఖచ్చితంగా వినాల్సిందే, ఇది మీకు శిక్ష అంటూ ముఖ్యమంత్రి గారు, లేరు లేరు అంటూ కూడా ఏంది ఆంధ్ర పాలకుల విముక్తి, ఆ లేకపోతే నిజాం ప్రభు సంస్థానం నుండి విముక్తి, లేకపోతే భారతదేశం నుండి బ్రిటిష్ ప్రభుత్వం నుండి భారతదేశానికి విముక్తి అంటూ ఇటు విపక్షం. సో ఆడికడిగి ఇద్దరికిద్దరు జరిపేరు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇది వాస్తవమైన కోణం. telangana ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ప్రజా సమస్యల మీద ఏమన్నా జరిగిందా అంటే అలాంటిది ఎక్కడ కూడా మీకు కనిపించదండి. వాస్తవమైన విషయం. నిన్న అసెంబ్లీలో ఏం జరిగింది, కొట్టి తెచ్చవచ్చే విషయాలు మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు చేయాల్సిందల్లా ఒకటే, వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి మీరు ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపుగా ఇరవై వేల వీడియోలను నేను telangana రాష్ట్ర ప్రజలకు సమాచారం కోసం అందించాను. దాదాపుగా ఇప్పుడు లక్ష తొంభై మూడు వేల సబ్స్క్రైబర్ ఉన్నారు. ఇంకొక ఏడు వేలు అయితే మనకు పూర్తి స్థాయిలో రెండు లక్షల మంది సబ్స్క్రైబర్ అయితే దాటుతారు. సో పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇక దానితో పాటు ఈ రోజు మార్నింగ్ న్యూస్ కు సంబంధించి కొంచెం విచిత్రంగా కొంచెం ఆ ఏంది అంటే ఆలోచింపజేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంటది అని నేను అనుకుంటున్నా ఇక నుంచి. ఎందుకంటే ఇక telangana రాష్ట్ర ప్రభుత్వం అంటే మీ అందరికీ తెలిసిందే, ఆనాటి టిఆర్ఎస్ నేటి బీఆర్ఎస్, ఈ పార్టీ మీద పూర్తి స్థాయిలో కూడా ప్రశ్నల అస్త్రాలతో ఏ విధంగా సంధించడం, ప్రభుత్వానికి సంబంధించి ఏ విధంగా ఇరుకున పెట్టే ప్రయత్నం చేసినాం, డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్ వేదికగా ఏ గ్రూపులలో చూసినా మన వీడియోలో ఉండే ఉండే విధంగా ఎట్లా చూసినా కూడా చూసే ప్రయత్నం అయితే చేసినాం.